మాయా రంగురాయి. మహేంద్రపురంలో గోపయ్య అనే కట్టెలు కొట్టేవాడు ఉండేవాడు. అతను రోజు ఆ ఊరికి సమీపాన ఉన్న అడవికి వెళ్లి కట్టెలు కొట్టి తిరిగి సాయంత్రానికి వాటిని మూటగా కట్టుకుని ఇంటికి చేరుకునేవాడు. గోపయ్య భార్య ఆ కట్టెలను ఊరిలోని వారికి అమ్మి కొంత సొమ్మును సంపాదించేది. ఆ డబ్బుతో వారి కుటుంబం ఏ ఇబ్బంది లేకుండా గడిచిపోయేది. ఆ రోజు జోరుగా వాన కురుస్తున్నా కట్టెలు కొట్టడానికి బయలుదేరి వెళ్ళాడు గోపయ్య. అలా తడుస్తూ కట్టెలు కొడుతున్న గోపయ్యకు అక్కడ పొదల చాటున ఒక అద్భుతమైన రంగురాయి తలతలలాడుతూ కనిపించింది. వెళ్లి ఆ రాయిని చేతుల్లోకి తీసుకున్నాడు. వర్షానికి అతడి శరీరమంతా వణుకుతోంది. ఆ రాయిని ఆసక్తిగా పరిశీలిస్తూనే, ఇదేంటో అర్థం కావడం లేదు, ముందు ఈ వర్షం ఆగిపోతే బావుండును అని చిన్నగా అనుకున్నాడు. వెంటనే వర్షం ఆగిపోయింది. అనుకున్నది జరగడంతో గోపయ్యకి ఆశ్చర్యమేసింది. ఈసారి ఆ రాయిని నేల మీద పెట్టి వర్షం మళ్లీ పడాలి అని అన్నాడు. కాని ఈసారి వాన పడలేదు. మెరుస్తున్న రంగురాయిని చేతుల్లోకి తీసుకుని మళ్లీ ఒకసారి వర్షం పడితే చూడాలని ఉంది అనుకున్నాడు. అంతే, వెంటనే ఉరుములు మెరుపులతో వర్షం పడడం మొదలైంది. అప్పుడు అర్థమైంది గోపయ్యకు, తనకు దొరికింది మామూలు రాయి కాదు, మాయా రంగురాయి అని. గోపయ్య ఎగిరి గంతులు వేశాడు. ఈ మాయా రంగురాయితో ఏది కావాలంటే అది సాధించవచ్చు అని మురిసిపోయాడు. వర్షం ఆగిపోవాలని కోరుకున్నాడు. ఆ తర్వాత తనకు రకరకాల ఆహార పదార్థాలు కావాలని కోరాడు. అసలే ఆకలి మీద ఉన్నాడేమో వాటన్నింటినీ ఆనందంగా తినేశాడు. ఆ రాయిని తన భార్యకు చూపించి తన సంతోషాన్ని పంచుకోవాలని ఇంటి బాట పట్టాడు. ఆ మాయా రంగురాయి గురించి జరిగినదంతా తెలుసుకున్న అతని భార్య దానిని తీసుకుని
మంచి ఇల్లు, బోలెడు బంగారం కావాలి.
అని కోరుకున్నది. వెంటనే కొత్త ఇల్లు, చాలా బంగారం వచ్చి చేరాయి. ఇలా ఏది అడిగితే అది జరుగుతుండేసరికి వారిద్దరూ ఆనందంలో మునిగిపోయారు. అలా రోజులు ఆనందంగా గడిచిపోసాగాయి. ఒకనాడు పట్నంలో పనిబడి అడవిదారి గుండా నడిచి వెళుతున్న గోపయ్యకు సింహగర్జన వినిపించింది. తన వైపే వస్తున్న సింహాన్ని చూడగానే అతను గజగజ వణికిపోయాడు. ఆ భయంలో ఏమి అనాలో తెలియక, ఇప్పటికిప్పుడు నేను రాయిని అయిపోతే సింహం బారి నుంచి తప్పించుకోవచ్చు అనుకున్నాడు. అలా అనుకున్న మరుక్షణంలోనే బండరాయిలా మారిపోయాడు. ఆ మాయారంగురాయి అతడి పక్కనే పడిపోయి మెరుస్తోంది. పూర్తిగా బండరాయిలా మారిపోయిన గోపయ్య దాన్ని అందుకోలేకపోయాడు. సాయంత్రం అయినా భర్త ఇంటికి రాకపోయేసరికి గోపయ్య భార్య అదే దారిలో వెతుక్కుంటూ బయలుదేరింది. భర్త ఎక్కడా కనబడలేదు. అలా వెతుకుతూ వెతుకుతూ అలసిపోయిన ఆమె సరాసరి ఆ బండరాయి ఉన్న ప్రాంతానికి వెళ్లి కూర్చుంది. అంతలోనే అక్కడ మెరుస్తూ రంగురాయి కనపడింది. దాన్ని వెంటనే చేతుల్లోకి తీసుకుని,
నా భర్త ఇప్పుడు ఎక్కడున్నాడో, ఏ కష్టాలు పడుతున్నాడో నా కళ్ళకు కనిపిస్తే నాకంతకంటే సంతోషమే లేదు
అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. అంతే, క్షణాల్లో గోపయ్య మామూలుగా మారిపోయాడు. భర్తను చూడగానే ఆమె ఆనందానికి అంతేలేదు. ఒకవేళ తన భార్య అక్కడికి రాకపోయి ఉంటే పరిస్థితి ఏంటి అనేది తలుచుకోగానే గోపయ్య వణికిపోయాడు. భార్యాభర్తలిద్దరూ ఒక ఆలోచన చేశారు. తాము మునిపటిలా హాయిగా ఉండాలంటే ఏ మాయలు మంత్రాలు వద్దు అని నిర్ణయించుకుని ఆ మాయా రంగురాయిని అక్కడే దూరంగా విసిరేసి వాళ్ళిద్దరూ సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయారు. కుంటి గాడిద. కృష్ణాపురం అనే ఊర్లో ఓ బట్టల వ్యాపారి ఉండేవాడు. అతడి దగ్గర గాడిద ఒకటి ఉండేది. అతడు రోజు ఆ గాడిద మీద బట్టల మూటలను వేసుకుని వెళ్లి ఊరూరా తిరిగి అమ్మేవాడు. ఆ గాడిద కూడా ఎంత బరువునైనా మోసేది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడడం వలన లాభాలు బాగా వచ్చేవి. తన వ్యాపార అభివృద్ధికి సహకరిస్తున్న ఆ గాడిదంటే అతడికి చాలా ఇష్టం. అందుకనే దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. ఓసారి వ్యాపారి పెద్ద మొత్తంలో బట్టల కొనుగోలు నిమిత్తం పొరుగు దేశం వెళ్లవలసిన పని పడింది. ఆ సమయంలో ఊరూరా తిరిగి బట్టలు అమ్మడానికి ఆ గాడిద బాగోగులు చూసేందుకు ఒక పనివాడిని నియమించాడు. దాని పూర్తి బాధ్యతలు అతనికి అప్పగించి పొరుగు దేశం వెళ్లిపోయాడు వ్యాపారి. కొంతకాలానికి తిరిగి వచ్చిన ఆ వ్యాపారి తన గాడిద కుంటుతూ నడవడం గమనించాడు. తను ఎంతో ఇష్టంగా చూసుకునే గాడిద అలా కుంటుతూ కుంటుతూ నడవడాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. పనివాడిని అడిగినా ఆ విషయం గురించి తనకు ఏమీ తెలియదన్నాడు. తరువాత ఆ వ్యాపారి ఆ గాడిదను ఎంతోమంది వైద్యులకు చూపించాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. గాడిదను చూసిన ఏ వైద్యుడు అదెందుకలా కుంటుతుందో కారణం కనిపెట్టలేకపోయారు. అలా కొంతకాలం గడిచిన తరువాత ఆ ఊరికి ఓ సాధువు వచ్చాడు. మహాజ్ఞాని అయిన సాధువు తన గాడిద ఎందుకు కుంటుతుందో చెబుతాడని నమ్మిన వ్యాపారి అతడి వద్దకు గాడిదతో సహా వెళ్ళాడు. విషయమంతా విన్న ఆ సాధువు, ఈ గాడిద ఆలనా పాలనా చూసుకునేవాడిని ఇక్కడికి తీసుకురండి అన్నాడు. వెంటనే వ్యాపారి అతడిని రప్పించాడు. పనివాడు వస్తుండగా చూసిన సాధువు, నాయనా, నీ గాడిదకి ఈ కుంటితనం ఏదో జబ్బు వల్ల వచ్చింది కాదు. అదిగో అతన్ని చూసావా? అతను కుంటివాడు. రోజు తనతో ఉండే వ్యక్తిని ఇది అనుకరించడం వల్లనే ఆ కుంటితనం వచ్చింది అంటూ వివరించాడు. నిత్యం మనతో ఉండేవారి ప్రభావం మనపై ఎక్కువగా ఉంటుంది. నీ గాడిద కుంటితనం మానాలంటే దాన్ని చూసుకునే వ్యక్తిని కూడా మార్చాల్సిందే అని తేల్చి చెప్పాడు సాధువు.
అంతా విన్న వ్యాపారి వెంటనే పనివాడికి మరో బాధ్యత అప్పగించి ఆ గాడిదపై బట్టలు వేసుకుని ఇంటింటికి తిరుగుతూ తనే అమ్మసాగాడు. కొంతకాలానికి ఆ గాడిద యజమానిని అనుకరించి మామూలుగా నడవడం మొదలుపెట్టింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మన చుట్టూ ఉండేవారి ప్రభావం మనపై తప్పనిసరిగా పడుతుంది. మాయా పావురం. అనగనగా ఒక ఊరిలో ఒక వేటగాడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు. అతని భార్య అత్యాశ పరురాలు. పేదరికం కారణంగా భార్యాభర్తలిద్దరూ ఒక పూరి గుడిసెలో ఉండేవాళ్లు. ఒకరోజు వేటగాడు వేట కోసం అడవికి వెళ్ళాడు. ఒకచోట వలపన్ని దూరంగా వెళ్లి గమనించసాగాడు. కొంతసేపటికి అక్కడికి ఎగురుకుంటూ వచ్చిన ఒక మాయా పావురం అతని వలలో చిక్కింది. అక్కడికి వెళ్లి వలలో నుంచి ఆ పావురాన్ని బయటకు తీస్తుంటే అది మాట్లాడసాగింది.
వేటగాడా, నా మీద జాలి చూపి నన్ను వదిలిపెట్టవా? నీకు బహుమానం ఇస్తాను
అని వేడుకుంది. అది అలా మాట్లాడుతుంటే అతనికి వింతగా అనిపించింది.
నన్ను వదిలేస్తే నీకు మంచి బహుమానం ఇస్తాను, నన్ను నమ్ము
అంది పావురం మళ్లీ దీనంగా. పావురం మాటలకు జాలిపడిన వేటగాడు, నిన్ను వదిలేస్తాను, కాని ఈ మాత్రం సహాయానికి నాకు బహుమానం వద్దులే అని పావురాన్ని స్వేచ్ఛగా వదిలేశాడు. ఎగురుకుంటూ వెళ్లి చెట్టు కొమ్మ మీద వాలిన పావురం,
మిత్రమా, నీకు చాలా కృతజ్ఞతలు. నీకే సహాయం కావలసి వచ్చినా ఈ చెట్టు దగ్గరకొచ్చి నన్ను పిలువు, నేను వస్తాను
అని చెప్పి ఆకాశంలోకి ఎగిరిపోయిందా పావురం. ఆ తర్వాత వేటగాడు చాలాసేపు పక్షుల కోసం వలపన్ని ఉంచాడు. కాని ఒక్క పక్షి కూడా దొరకలేదు. సాయంత్రం దాకా ప్రయత్నించి ఒట్టి చేతులతోనే ఇంటికి వెళ్లిపోయాడు. ఇంటి దగ్గర భార్య అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. ఖాళీ చేతులతో వచ్చిన భర్తను చూసి,
పక్షులేమీ దొరకలేదా? ఇలా అయితే మన కుటుంబం ఎలా గడుస్తుంది
అంటూ గయ్యమంది. అందుకు వేటగాడు మాయాపావురం కథ మొత్తం చెప్పాడు. అది విని భార్య కోపంతో,
నీకేమైనా పిచ్చి పట్టిందా? బహుమానం ఇస్తానన్నప్పుడు తీసుకోవచ్చు కదా. ఇదిగో ఈ నీళ్లకుండ చూడు, దీనికి చిల్లు పడి దీనిలోంచి నీళ్లు కారిపోతున్నాయి. వెళ్లి కొత్త కుండ ఇవ్వమని పావురాన్ని అడుగు
అని పంపించింది. భర్త ఆ చెట్టు దగ్గరకు వెళ్లి పావురాన్ని పిలిచాడు. మాయాపావురం ప్రత్యక్షమైంది.
ఏం కావాలి మిత్రమా, కోరుకో
అన్నది. నా భార్య కొత్త కుండ కావాలని అడగమంది అని అతను చెప్పాడు.
ఇంటికెళ్ళి చూసుకో, నీకు కావలసిందే ఉంటుంది
అని బదులిచ్చి మాయమైపోయింది పావురం. అతను ఇంటికెళ్లేటప్పటికే మెరుస్తున్న కొత్త కుండ ఉంది. సంతోషమేనా అని భార్యను అడిగాడు.
సంతోషమా? ఆ మాయల పావురం మనకింకా చాలా ఇవ్వచ్చు. వెళ్ళి కొత్త ఇల్లు కావాలని అడుగు
అన్నది భార్య. భర్త మళ్లీ చెట్టు దగ్గరికి వెళ్లి పావురాన్ని పిలిచాడు.
ఏం కావాలి మిత్రమా
అంటూ పావురం ప్రత్యక్షమైంది. నాకేం వద్దు, కానీ నా భార్యకి కొత్త ఇల్లు కావాలంట అన్నాడు.
అలాగే
అని పావురం మాయమైంది. తరువాత కొత్త ఇల్లు వచ్చింది. ఇలా భార్య కోరిక ప్రకారం రకరకాల సామాన్లు, బోలెడు బంగారు ఆభరణాలు కొత్త ఇంటిలోకి వచ్చి చేరాయి. అయినా అత్యాశాపరురాలైన వేటగాడి భార్యకు తృప్తిగా అనిపించలేదు.
హ, ఏం సంతోషం! ఇంత చిన్నిల్లుంటే ఏం లాభం? దీనిని రాజభవనంలా మార్చమను. ఆ భవనంలో నేను రాణిగా మారాలి. బంగారు సింహాసనం, బంగారు కిరీటం కావాలి. ఈ భూమి మీదున్న జంతువులతో సహా అందరూ నా దాసులు కావాలి. ఇవన్నీ జరిగేలా చూడమని నీ పావురానికి చెప్పు.
అని భర్తకు చెప్పింది. భార్య కోరికలు విని భర్త ఆశ్చర్యపోయాడు. అయినా ధైర్యం చేసి పావురం దగ్గరకు వెళ్లి భార్య కోరిన కోరికలు చెప్పాడు. అంతా విని ఏమీ మాట్లాడకుండా మాయా పావురం వేగంగా అదృశ్యమైపోయింది. తరువాత ఎంతసేపు పిలిచినా మళ్లీ రాలేదు. నిరాశతో ఆ వేటగాడు ఇంటికి వెళ్ళాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఇంతవరకు ఆ మాయాపావురం తమకు ఇచ్చినవన్నీ మాయమైపోయి మళ్లీ పాత గుడిసె ముందు భార్య దీనంగా కూర్చుని ఏడుస్తూ ఉంది. భార్య అత్యాశకు తగిన శాస్తి జరిగిందని భర్త చాలా సంతోషపడ్డాడు. ఈ కథలో నీతి ఏమిటంటే దురాశ దుఃఖానికి చేటు.